హాయ్ అందరికీ జై హనుమాన్, జై శ్రీరామ్. ఈరోజైతే హనుమాన్ జయంతి సందర్భంగా మా హనుమాన్ భక్తులం అందరం కలిసి చందనం పూయడం అయితే జరిగింది హనుమంతునికి. అయితే మన పండుగల్లో హనుమాన్ జయంతి ముఖ్యమైంది. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు హనుమాన్ చాలీసా పఠిస్తారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హారతులు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఎక్కడ చూసినా హనుమంతుని కథలు, గీతాలతో దివ్య వాతావరణం నెలకొంటుంది. పూజలు, ఉత్సవాలు అనంతరం భక్తులు ప్రసాదాలు పంచుతారు. అనేక దేవాలయాల్లో ఈ పర్వదినం సందర్భంగా అన్నదానాలు కూడా నిర్వహిస్తారు. ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక, శక్తి సామర్థ్యాలకు ప్రతిరూపం. సముద్రం దాటి లంక చేరాడు. ఆకాశ మార్గంలో పయనించి సీతమ్మ వారి జాడ కనిపెట్టాడు. సంజీవని పర్వతాన్ని పెకిలించి తీసుకొచ్చిన వీర హనుమాన్ శక్తియుక్తులను కీర్తించడం సాధ్యమా? హనుమాన్ జయంతి సందర్భంగా పంచముఖ హనుమాన్, పాదరస హనుమాన్ తదితర విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేస్తారు. దేవాలయాల్లో హనుమాన్ ప్రత్యేక పూజలు జరుపుతారు. కొందరు ఈ వేళ ఉపవాసం ఉండడానికి చాలా బాగా ఇష్టపడతారు. హనుమాన్ జయంతి ఏడాదిలో 3 సార్లు వస్తుంది. ఎలా అంటే ఒక్కో ప్రాంతవాసులు ఒక్కోసారి జరుపుకుంటారు. కొందరు చైత్ర పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి చేయగా, మరికొందరు వైశాఖ మాసం దశమి నాడు హనుమాన్ జయంతి జరుపుతారు. ఇక తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో మార్గశిర మాసంలో హనుమాన్ జయంతి జరుపుకుంటారు. హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తి బల సంపన్నతకు సంకేతమైన హనుమంతుని విశేషాలు స్మరించుకుందాం. హనుమంతుడు అంతులేని పరాక్రమశాలి అయ్యుండి రాముడి సేవలో గడపడానికే ప్రాధాన్యత ఇచ్చాడు. ఆంజనేయునికి శ్రీరాముడంటే ఎంతో భక్తి ప్రపత్తులు. అంటే తన మనసునే మందిరంగా చేసి ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. శ్రీరాముని సీతమ్మ తల్లి కంటే మిన్నగా ప్రేమించాడు హనుమంతుడు. ఒక్కసారి హనుమాన్ సీతాదేవి నుదుట సింధూరం పెట్టుకోవడం చూసి, నుదుట సింధూరం ఎందుకు పెట్టుకున్నావమ్మా అని అడుగుతాడు. సీతమ్మ తల్లి నవ్వుతూ శ్రీరాముడు దీర్ఘాయుష్కుడిగా ఉండాలని అంటుంది. అంతే, హనుమంతుడు క్షణం ఆలోచించకుండా తన ఒళ్ళంతా సింధూరం పూసుకుంటాడు. అది హనుమంతునికి రాముడి మీద గల నిరుపమైన భక్తి. హనుమంతుని భక్తి ఇలాంటి తార్కాణాలు ఎన్నో. ఒక సందర్భంలో సీతమ్మ హనుమంతునికి రత్నాభరణాన్ని బహూకరించింది. హనుమంతుడు ఒక పూసను కొరికి చూసి విసిరేయసాగాడు. అదేమిటని అడగ్గా, రామయ్య తండ్రి కనిపిస్తాడేమోనని ఆశగా చూశాను. నా స్వామి లేని రత్నాలు స్వర్ణాలతో నాకేం పని అన్నాడు. హనుమంతుని నిరుపమైన భక్తికి ఇంతకంటే కొలమానం ఇంకేం కావాలి అని అన్నాడు హనుమంతుడు. రావణాసురుడు సీతమ్మను అపహరించుకుపోగా ఆ తల్లిని అన్వేషించడానికి బయలుదేరాడు హనుమంతుడు. అహర్నిశలు ప్రయత్నించి సీతమ్మ జాడ తెలుసుకున్నాడు. అశోకవనంలో శోకమూర్తిలా కూర్చొని దిగులు సముద్రంలో కుంగిపోతూ ఆత్మత్యాగం చేయాలనుకుంటున్న సీతమ్మకు శ్రీరాముని అంగుళీయకం చూసి ధైర్యంగా ఉండమని స్థైర్యం వచనాలు పలికాడు. లంక దహనం చేసి తన వంతు సహకారం అందించాడు హనుమంతుడు. వాయుపుత్రుడైన హనుమంతుడు గాల్లో పయనించగలడు. పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలడు. భూత ప్రేత పిశాచాలాంటి క్షుద్ర శత్రువులను తరిమికొట్టగలడు. శ్రీరాముని నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి, ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల ధైర్య స్థైర్యం కలుగుతాయి. భయాలు భ్రమాలు పోతాయి. చింతలు చిరాకులు తీరుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుణ్ణి నామస్మరణ చేసేవారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు. సదా ఆనందంగా ఉంటారు. ఇక హనుమాన్ జయంతి విశేష దినాన మరింత భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి ఆచరిస్తారు. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. ఆహా రామ అయోధ్య రామ. ఆహా రామ అయోధ్య రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరు.